ఉన్న అన్నా క్యాంటీన్స్ ప్లస్ అమృత్ స్కీమ్ కింద ఉన్న గత చాలా రోజుల నుంచి నిలబడిపోయిన వాటర్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ పెద్ద వాటర్ ట్యాంక్స్ అన్నీ కూడా, ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్నీ కూడా వైఎస్ఆర్ నిలబడిపోయడం జరిగింది. అవన్నింటినీ కూడా రివైవ్ చేయాలని ఈరోజు మొత్తం అంతా కూడా దాని గురించి మీట్ పెట్టడం జరిగింది. కమిషనర్ గారు మొత్తం అన్నింటినీ కూడా సైట్ విజిట్ చేస్తుంటే ఆయనతో పాటు మేము కూడా లోకల్గా ఉన్న వాళ్ళ సమస్యలు అవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మినిస్టర్ గారు దగ్గరలోనే వస్తున్నారు కాబట్టి వచ్చేలోపు మొత్తం కంప్లీట్ రివ్యూ అనే దాన్ని తీసుకొని ధర్మవరంలో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నిటి మీద కూడా పూర్తి స్థాయి ఒక సమీక్ష అనేది జరిగేయడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా గ్యాదర్ చేయడం జరిగింది గతంలో కమిషనర్ గారు అందరూ. ఆ విషయంగా మొత్తం ఇంకా ఏవైతే ప్రజల నుంచి కూడా లోకల్ సమస్యలు వార్డు వారీగా కావచ్చు, ప్రాంతాల వారీగా కావచ్చు, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకసారి మినిస్టర్ గారు రాగానే ఆయనతో పాటు కూర్చొని ఇంకా టౌన్కి అవసరం ఏదైతే ఉందో, టౌన్ అభివృద్ధికి ఏదైతే అవసరం ఉందో అవసరాలన్నింటినీ కూడా మనం నెరవేర్చుకోవడానికి కావాల్సిన ఫండ్స్ కావచ్చు, తీసుకోవాల్సిన డెసిషన్స్ కావచ్చు, అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
దీనికి రంగులు మార్చారు గతంలో గత ప్రభుత్వం.
ఈరోజు మనకు అన్నా క్యాంటీన్స్ గత ఐదేళ్లలో అన్నా క్యాంటీన్స్ని పూర్తి స్థాయిలో నిలబెట్టడం జరిగింది. కానీ ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున అన్నా క్యాంటీన్స్ కంటిన్యూ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారంగానే అన్నా క్యాంటీన్ని కంపల్సరీగా, అంటే పేదవాడు భోజనానికి కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండాలనే దాని మీద ఈ అన్నా క్యాంటీన్ని స్థాపించడం జరిగింది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ఏదైతే ఆ రీజన్తో ఆ రోజు ఏ మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారో ఆ కార్యక్రమం కంటిన్యూ కావాలి, ఎందుకంటే ముఖ్యంగా పేద ప్రజలకు ఉపయోగపడాలి అనే ముఖ్య కాన్సెప్ట్తోనే మళ్ళీ రీఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమేమి చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయో, ఏ రిపేర్స్ చేసుకుంటే ఇమీడియట్గా మనం ఆర్గన మనకు ఆపరేషన్ లేక వచ్చేస్తుంది అన్నా క్యాంటీన్ అనే దాని మీద కూడా ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఈ ధర్మవరం పట్టణంలో ఉన్న డెవలప్మెంట్ చాలా వరకు ఇది చేసుకుంటూ పోతా అంటే పత్రికాముఖంగా కూడా చాలా విషయాలు కక్కుకుంటూ వస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు. అరే ఎక్కడ అభివృద్ధి అయిపోతుందో, ఎక్కడ మేము చేయలేని పనులన్నీ ఈ గవర్నమెంట్లో చేసేస్తారో సత్యకుమార్ గారు కానీ, శ్రీరామ్ గాని, లేకపోతే మధు గారు కానీ, మీరు ఏది ఇలా చేసేస్తారో అనే దాని మీద కూడా ఆ విషం జిమ్మేది కూడా ఎక్కువైపోతుంది. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ధర్మవరాన్ని ప్రశాంతంగా పెట్టడం అనేదే మా ముఖ్య ఉద్దేశం. గతంలో ఏ రకంగా అయితే పరిటాల రవీంద్ర గారు ధర్మవరంలో శాంతి కోసం పోరాటం చేశారో అదే శాంతిని నెలకొల్పడానికే మేమంతా కూడా కంకణం కట్టుకుని ఈరోజు బయటకు వచ్చాం. ఈరోజు పిచ్చి పిచ్చి రాతలు రాస్తేనే ఇంకోటి చేస్తేనే ఇది కాదు. ఈరోజు మేము చూస్తున్నాం, ఎక్కడ చూసినా మున్సిపాలిటీ స్థలాలు కబ్జా అయిపోయి ఉన్నాయి, ఎక్కడ చూసినా కబ్జా చేసేస్తున్నారు. మనకు ఏదైతే మున్సిపాలిటీ నామ్స్ దాటేసి కూడా బిల్డింగ్లు కట్టేసి ఏదేచ్ఛగా ఎవడు అడుగుతాడు మమ్మల్ని అనే పద్ధతుల్లో వాళ్ళు కౌన్సిలర్లు కౌన్సిలర్లు క్యాండిడేట్లు పోతున్నారు. సో ప్రజలకు ఏదైనా ఇబ్బంది పడితే దాని గురించి పేపర్లో రాయాలి, కానీ కౌన్సిలర్లకిను పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకి ఇబ్బందులు పడితే పేపర్లో రాయడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇక్కడ వ్యవస్థ చేనేత వ్యవస్థ ఇబ్బంది పడతాంటే దాని మీద రాయాలి కానీ ఏదో పార్టీలకు కొమ్ము కాసే వాళ్ళకు ఇబ్బందులు పడి దాని మీద కాదు. ఏదైతే మీరు రూల్కి అతిక్రమించి కట్టినప్పుడే, రూల్కి అతిక్రమించి పోయినప్పుడే ఎవరైనా సరే ఇబ్బంది పడతారు. కానీ రూల్లో ఏదైనా రూల్ పాయింట్లో ఉన్నప్పుడు నువ్వు అపోజిషన్ కావచ్చు, లేకుంటే నువ్వు అపోజిషన్ సీఎంఏ కావచ్చు, ఎవరు ఇబ్బంది పడే అవసరం అనేది ఉండదు. కాబట్టి ఏదైనా తప్పులు ఉన్నవి చూసుకోండి, ప్రజలు ఇబ్బంది పడుతుంది దాని మీద రాసుకుని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఆ కౌన్సిలర్ ఇబ్బంది పడుతున్నాడు, ఇంకోటి ఇబ్బంది పడుతున్నాడు, మున్సిపాలిటీ స్థలం కబ్జా చేసినాడు కాబట్టి ఇబ్బంది పడుతున్నాడు, మున్సిపాలిటీలో నామ్స్ పట్టించుకోకుండా అండర్ గ్రౌండ్లో ఉన్నారు, పైన ఫ్లోర్లు కట్టినారు కాబట్టి ఇబ్బందులు పడుతున్నారు అని రాసుకోవడం కూడా చాలా సిగ్గుచేటు, రాయించడం అంతకంటే సిగ్గుచేటు. కాబట్టి దయచేసి అటువంటి పద్ధతులు మానుకొని మీ కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి చేసుకోండి. ఈ రకంగా గత ఐదేళ్లుగా రూల్స్ పక్కన పెట్టి ఇష్టానుసారము ఓకే ఒక స్వైర వ్యవహారం ఈ ధర్మవరం పట్టణంలో మేము చేసినాము, మళ్ళా కూడా ఇదే చేస్తాం అనుకుంటే మాత్రం తొక్కి పట్టి నారదీస్తాం అందరికి, ఎవరు నేను విడిచిపెట్టేదేం లేదు. ఉత్త మాటలు కాదు ఇవన్నీ. మీ పద్ధతుల్లోనూ మీ లైన్లో మీరు ఉంటే మేము కూడా ఎవరు ఎవరు ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం లేదు, మేము పెట్టాల్సిన అవసరం కూడా లేదు. దయచేసి ఆ రాతలు రాపించుకుంటే మీకు ఏమైనా సింపతీలు వస్తాయనుకుంటున్నారో మాలో కసి పెరుగుతుంది, దాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి.